Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు డెవలప్మెంట్ అవుతున్న సిఆర్డిఏ లేఅవుట్ చూపిస్తున్నానండి. ఇది 13 ఎకరాల్లో డెవలప్మెంట్ చేస్తున్న వెంచర్ అండి. దీనిలో వచ్చేసి మనకి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ ఉన్నాయి. అలాగనే దీనిలో రోడ్స్ వచ్చేసి అన్నీ 40 ఫీట్స్ రోడ్సే ఇవ్వటం జరుగుతుందండి. దీనిలో మనకి ప్లాటింగ్ ఏరియా వచ్చేసి 150 గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. వెంచర్ డెవలప్మెంట్ విషయంలో వీళ్ళు ఎక్కడా రాజీ పడరండి. ఒక్కసారి మీరు ఒక ప్లాటు ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఒక ఆలోచన ఉంటే ఎక్కడో పెట్టడం కాదండి, విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి ఈ వెంచర్లో మీరు పెట్టుకుంటే రేపొద్దున ఫ్యూచర్లో మీరు కొన్నదానికంటే రెట్టింపు ఆదాయం వచ్చే వెంచర్ అండి. మీరు చూస్తున్నారు, డెవలప్మెంట్ విషయంలో కూడా ఎక్కడా వీళ్ళు రాజీ పట్టలేదండి. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి ఇది 150 గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. 150 గజాలు, 183 గజాలు, 200 గజాలు, 250 గజాల వరకు కూడా మనకి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి 100% vastu, entrance arch, 40 feet block roads, black top roads, compound wall, children's park, overhead tank, అలాగనే water tap connection for each plot అండి. అలాగనే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అండి. మీరు చూస్తున్నారు, ఇది యాక్చువల్గా ఇది 40 ఫీట్ రోడ్డు, ఇది 40 ఫీట్ రోడ్డు. కానీ వీళ్ళు ఎంతవరకు ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారో ఒకసారి చూపిస్తున్నాను. ఆల్రెడీ మెటల్ రోడ్డు వేశారు. ఇదిగోండి, ఇక్కడ వరకు కూడా ఈ రోడ్డు హైట్ చేస్తారండి. Name board for each plot అండి. అలాగనే rain water harvesting pits, avenue plantation, street lights అండి. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఎల్పీ నెంబర్ కూడా ఆల్రెడీ వచ్చేసింది. బ్యాంకు లోన్ ఫెసిలిటీ ఉంది. రేటు కూడా రీజనబుల్ రేట్లో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇక్కడ మనకి ఏదైతే నియరెస్ట్గా మనకి లొకేషన్ హైలైట్స్ కూడా ఒకసారి మీకు చెప్తానండి.
ఈ వెంచర్ దగ్గర నుండి మనకి 4 కిలోమీటర్స్ దూరంలో గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. కేసరపల్లికి 2 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే 13 కిలోమీటర్ల దూరంలో రామవరప్పాడు రింగ్ ఉంది. 15 కిలోమీటర్ల దూరంలో బెంజ్ సర్కిల్ ఉంది. 17 కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ ఉంది. 18 కిలోమీటర్ల దూరంలో విజయవాడ బస్టాండ్ ఉంది. అలాగనే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. 11 కిలోమీటర్లు సిద్ధార్థ మెడికల్ కాలేజీ, 9 కిలోమీటర్ల దూరంలో కామినేని హాస్పిటల్, 4 కిలోమీటర్ల దూరంలో హైటెక్ సిటీ మెదా టవర్స్ అండి, ఎల్ఎన్టీ వాళ్ళది. అలాగనే HCL 4.5, DMart 6.5 kilometres, Flipkart best price 6 kilometres అండి. మీకు ఏదైతే వెంచర్ చూపిస్తున్నానో ఇప్పుడు వరకు చూపించిన వాటిల్లో కంటే బెస్ట్ వెంచర్ అండి ఇది. 15 కిలోమీటర్ దూరంలో మనకి 13 కిలోమీటర్ దూరంలో రామవరప్పాడు నుండి ఈ వెంచర్ ఉంది. కేసరపల్లికి 2 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇన్వెస్ట్మెంట్కి ఏదైతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నారో ఖచ్చితంగా దీంట్లో ఒక ప్లాట్ తీసుకోండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మంచి రేట్ వస్తుందండి. రేపు పొద్దున ఫ్యూచర్లో ఒక 2, 3, 4, 5 ఇయర్స్లో ఈ ఏరియాని మీరు పట్టుకోలేరండి అసలు. ఎందుకంటే ల్యాండ్ కాస్ట్ బాగా పెరిగిపోయింది. ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది. అలాగనే ఇటు సైడ్ మనకి వెస్ట్ బైపాస్కి దగ్గరగా ఉంది. ముస్తాబాద్ మీదుగా మళ్ళీ రామవరప్పాడు కూడా వెళ్ళటానికి అన్ని ఏరియాలో కనెక్టివిటీ రోడ్స్ కలిగినటువంటి వెంచర్ అండి. ఒక్కసారి మీరు వెంచర్ చూస్తే ఖచ్చితంగా మీరు ప్లాట్ తీసుకుంటారండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. ఇక్కడ గజ వచ్చేసి వీళ్ళు 21,000 చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ గజ వచ్చేసి 21,000 చెప్పడం జరుగుతుందండి. Thank you very much.